హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంగో మా వాడికైతే ఫీవర్ వచ్చింది. ఫీవర్ వచ్చి నాలుగో రోజు డెంగ్యూ జ్వరం అన్నమాట. మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల వెళ్ళి ఇంజక్షన్ చేయించుకొని అయితే వస్తున్నాము. ఈసారి కృష్ణాష్టమికి మా కన్నయ్యకి కృష్ణయ్య వేషం వేయలేదు, నా చిట్టి తల్లికి గోపికమ్మ వేషము వేయలేదు. పుట్టిన దగ్గర నుంచి ప్రతిసారి వేసేదాన్ని. ఫీవర్ వచ్చుంటే దానికి తోడు ఊళ్ళో కూడా జ్వరాలు ఎక్కువగా ఉన్నాయి, మళ్ళీ దిష్టి బలాలు ఎందుకు అని చెప్పి పాపకు కూడా వేయలే. వాడికి వేయకుండా పాపకేం వేస్తాం చెప్పండి. ఇంకేందండి, మీ ఇళ్ళల్లో చిన్న పిల్లలకి కన్నయ్య గోపికమ్మ వేషం అయితే వేశారా? నాకు చాలా ఇష్టం. నాకు అన్ని పండుగలు ఇష్టమే. అన్నీ ఇష్టం ఇష్టపడ్డా అంటే అన్నిటినీ ఇష్టపడతాను. ప్రతి పండగని చేసుకోవాలి. నన్ను ఏం ఏగిచూ తిన్నా వేగిచూ తింటున్నాడు.
ఇంకనే నా బత్తాలు అవి ఉన్నాయి.
తిండి తిండు, ఏం తిండు. ఆ బత్తాకాయలు ఇంకా తీసుకొచ్చి తినరా నాయన అని చెప్పి అవి ఇస్తుంటే ఇంకా ఏదన్నా తింటున్నాడు.
నేను అన్నం తిన్న పోమా.
అందుకే వీడియోస్ కూడా ఎక్కువగా చేయట్లేదు. ఏం చేస్తాం, ఉదయం వెళ్తున్నాం, ఉదయం నుంచి రాత్రి పడుకునేదాకా ఏదో ఒక పని సరిపోతుంది. అయితే నేను మిషన్ కుట్టేటప్పుడు వీడియో తీద్దామంటే నా దగ్గర ఉన్న స్టాండ్కి అసలు కుదరట్లేదు. ఎందుకు అంటే ఆ స్టాండ్కి పెట్టాను అనుకోండి, గబిక్కిన ఎవరైనా లాక్కుపోయినా లేదంటే అసలు ఇట్లా పెట్టినా మొత్తం అనేది రావట్లేదు, కుట్టిన వరకు పడేటట్టుగా. అందుకని చెప్పి మా హస్బెండ్ని అడిగితే ఇట్లాంటిది కాదు, గోడకి ఇట్లా పెట్టేసి అది ఒకటి ఉంటుంది, అవి అటు ఎటు కావాలంటే అటు తిప్పుకునేది, అది బుక్ చెయ్యి, అదైతే బాగా వస్తాయి వీడియోస్ కూడా అన్నారు. సరే అని చెప్పి అది బుక్ చేశారు. అయితే వచ్చింది పార్సిల్. ఆ తర్వాత వీడియోలో చూపిస్తాను ఎలా వచ్చిందనేది చూస్తాను. నేను చూడలేదు ఇంత మటుకు, ఎలా ఉండిద్ది అనేది కూడా తెలీదు. చూద్దాం. ఇక నుంచి అయినా టైలరింగ్ అన్నా పెట్టుకోవచ్చు. ఫన్నీ సాంగ్స్ అవి అన్నిట్లో చేస్తున్నాం కదా, ఏది చేద్దామంటే దేని ఫన్నీ వాటికైతేనే ఎక్కువ సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ వస్తున్నారు. ఏది చేస్తే బెటర్ అని చెప్పి మనం అనుకోవడం కన్నా చెప్తేనే కదా తెలుస్తుంది. పిల్లలకు బాగోలేదు కాబట్టి కొంచెం ముందు వాళ్ళని చూసుకోవాలి. అందువల్ల వీడియోస్ కొంచెం దూరం పెట్టేశాను. ఇంట్లో ఉన్న ఫొటోస్ అవి ఉంటాయి కదా, వాటినే సాంగ్స్కి పెట్టేసేస్తున్నా, ఏం పెట్టకుండా లేకుండా. ప్లీజ్ వీడియో నచ్చితే like and subscribe. Bye bye. Kannayya bye చెప్పు.
See you, Tata.